యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవర మూవీ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఇటీవల కాలంలో ఎన్నడూ లేని విధంగా ఈ మూవీ యాభై రోజుల పాటు యాభై రెండు కేంద్రాల్లో ఆడింది. దీంతో చాలా రోజుల తర్వాత ఒక తెలుగు సినిమాకు యాభై రోజుల పోస్టర్లో ఇన్ని థియేటర్లను చూస్తున్నామంటూ తారక్ అభిమానులు మురిసిపోయారు. ఓటీటీలో విడుదలైన తర్వాత కూడా ఈ మూవీని థియేటర్లలో చూసి ఖుషి అయ్యారు. హై ఎమోషనల్ డ్రామాతో పాటు మాస్ ఎలిమెంట్స్ కూడా ఈ మూవీకి ప్లస్ పాయింట్స్గా నిలిచాయి. ఇప్పటి వరకు ఎన్టీఆర్ కెరీర్లో సోలోగా హైయెస్ట్ గ్రాసర్ మూవీగా దేవర నిలిచింది. మరోవైపు ఆచార్యతో పాతాళానికి పడిపోయిన దర్శకుడు కొరటాల శివ దేవర సినిమాతో ఊపిరి పీల్చుకున్నాడు. అతడికి ఈ మూవీ బౌన్స్ బ్యాక్గా నిలిచింది. అటు ఈ సినిమాతోనే దివంగత అతిలోక అందాల సుందరి శ్రీదేవి పెద్ద కుమార్తె జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. ఆమెకు సౌత్ ఇండియాలో తొలి సినిమా దేవర కావటం విశేషం. దేవర వన్కు సీక్వెల్గా దేవర టూ త్వరలోనే సెట్స్ మీదకి వెళ్ళనుంది. ప్రస్తుతం తారక్ వార్ టూ, ప్రశాంత్ నీల్ సినిమాలతో బిజీగా ఉండటం వల్ల దేవర పార్ట్ టూ రెండు వేల ఇరవై ఆరులో సెట్స్ పైకి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. సినిమా చివర్లో దేవర పాత్ర మరణించినట్టు చూపించారు. అయితే దానికి సంబంధించి చాలా విషయాలు క్లారిటీగా చెప్పలేదు. క్లైమాక్స్లో వర పాత్రకి దేవర బాధ్యతలు అప్పగించినట్టు చూపించారు. దానిపై రెండో పార్టులో మరింత వివరణ రానుంది. ఇంతకీ దేవర చనిపోయాడా లేదా బతికే ఉన్నాడా అన్న సంగతి పార్ట్ టూలో రివీల్ కానుంది. మొత్తంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో టాలీవుడ్లో నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమాలలో దేవర ఒకటిగా నిలిచింది. దాదాపు నూట ఎనభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ సినిమా రిలీజ్ అయింది. తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల నలభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు, నూట అరవై రెండు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు దేవర సినిమా సొంతం చేసుకుంది. తెలుగు రాష్ట్రాల తర్వాత ఓవర్సీస్లో ముప్పై ఆరు కోట్ల రూపాయలు, హిందీలో నాలుగు కోట్ల రూపాయల షేర్ను రాబట్టింది. హిందీలో పెద్దగా ప్రమోషన్స్ చేయకపోవడం వల్ల అక్కడ దేవర ఎక్కువ వసూళ్లను రాబట్టలేకపోయాడు. అయితే తమిళనాడు, కేరళలో మాత్రం దేవర సినిమా నిర్మాతలను తీవ్రంగా నిరాశపరిచింది. కేరళలో దేవర సినిమా కేవలం కోటి రూపాయల లోపే వసూళ్లు రాబట్టింది. వరల్డ్ వైడ్గా దేవర మూవీ వెయ్యి కోట్ల కలెక్షన్లు దాటుతుందని, నిర్మాతలకు వంద కోట్ల రూపాయలకు పైగా లాభాలు తెచ్చిపెడుతుందని సినీ పండితులు అంచనా వేశారు. అయితే దేవర ఆ అంచనాలను అందుకోవడంలో విఫలమయ్యాడు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. రెండు వందల అరవై కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. నిర్మాతలకు డెబ్బై నాలుగు కోట్ల రూపాయల వరకు లాభాలను తెచ్చిపెట్టినట్టు తెలుస్తోంది.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.